పోలీసులకు దొరకకుండా వెళ్ళాలంటే ఎంత తాగమంటారు?
జనరల్గా వన్ అండ్ హాఫ్ పెగ్ అయితే రాదండి. వన్ వన్ పెగ్ రాదు. అంటే one peg means sixty mg వరకు రాదు జనరల్ బాడీ. అంటే రాదు అంటే ఏదో నేను సైంటిఫిక్గా చెప్పినట్టు కాదు. రాదు అంటే మళ్ళీ అదే సేమ్ ఇంకొక బాడీకి వస్తుంది.
అదే.
జనరల్గా అయితే ఆ ఈ టూ పెగ్స్ దాటిన వాళ్ళు ఖచ్చితంగా వస్తుంది.
బీర్ తాగితే?
బీర్ ఇంకెక్కువ వస్తుంది.
హ్మ్.
బీర్ అసిడిక్, అది ఎక్కువ గ్యాస్ట్రిక్ ఉంటుంది కాబట్టి అది ఎక్కువ వస్తుంది.
గ్యాస్. అసలు తాగకుండా వెళ్తే ఏ- ఏ ప్రాబ్లం లేదు.
చాలా అసలు ఏ ప్రాబ్లం లేదు, హ్యాపీ. కానీ అంటే ఇది మళ్ళీ కొద్దిగా డైల్యూట్ అయింది ఇది డ్రంక్ అండ్ ఫస్ట్లో.
హుహు.
ఇప్పటికీ అంటే భయం ఉంది పబ్లిక్లో, ఎవడు కూడా అంత ఈజీగా ఫర్ గ్రాంటెడ్ ఫర్ గ్రాంటెడ్ ఏం లేరు.
రావట్ ఆ! హ్మ్.
ఆ, దీంట్లో ఏముందంటే అండి, రెండు అంటే అరెస్ట్ సెక్షన్ ఇది వన్ ఎయిటీ ఫైవ్.
హ్మ్.
దీనికి ఆల్టర్నేటివ్ ఏం చేసామంటే, మన దగ్గర ఎలానో జనరల్గా డాక్యుమెంట్ ఉండదు. డాక్యుమెంట్ లేనందుకు గాను మేము వెహికల్ సీజ్ చేస్తాం. Vehicle seizure is under two naught seven.
హ్మ్.
What having knowledge of the two thousand thirteen చెప్తున్నా.
హ్మ్. అప్పుడు ఐపీసీది ఇది.
ఆ, అదే ఎంవీ యాక్ట్ ఇప్పుడు కూడా అదే.
ఎంవీ యాక్టా? హ్మ్.